Good news! Central Americalo MBBS just 34 lakhs. Columbus Central University.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్కారం అమ్మా.
అమ్మ, శ్రావణ మాసం ప్రారంభమైపోయింది. శ్రావణ మాసం అనగానే ఆడవాళ్ళందరూ కూడా చక్కగా మంచిగా అలంకరించుకొని చేసుకునే ఒక వ్రతం ఏదైనా ఉందా అంటే వరలక్ష్మి అమ్మవారి వ్రతం. అయితే ఈ వ్రతం ఆచరించే విధానం కూడా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ఇలానే చెయ్యాలి అనే నియమం ఏమైనా ఉందా, వివరించండి.
యాక్చువల్లీ ఈ వ్రతం మొదలైందే చారుమతి స్వప్నంతో.
అవును.
చారుమతికి స్వప్నంలో ఆవిడ అమ్మవారే చెప్పింది ఇలా చేయండి అని. చక్కగా పౌర్ణమికి ముందర శుక్రవారం ఎప్పుడొస్తే అప్పుడు శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందర శుక్రవారం నాడు నన్ను ప్రతిష్ఠ చేసి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకుని, శుభ్రం ముఖ్యం, శుభ్రం చేసుకుని చక్కగా పేడతో అలికి చక్కగా పీఠాన్ని అంతా తయారు చేసి నన్ను దాని మీద ఆవాహన చేసి ముత్తైదులందరూ కలిసి కూర్చొని నాకు స్తోత్రం చేసుకోండి, నన్ను పూజ చేసుకోండి, చక్కగా నాకు షోడశోపచారాలు చేయండి చేయండి, ఇలా చేయండి అని ఆవిడ చెప్పారు.
ఓకే.
ఎలా చేయాలో కలలో చారుమతికి కనిపించి మహాలక్ష్మే చెప్పింది స్వయంగా. వరాలిచ్చే తల్లి కనుక వరలక్ష్మి అని పేరు పెట్టుకున్నాం. ఆ వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందర శుక్రవారం నాడు చేయటం అమ్మవారు చెప్పింది కనుక అది పద్ధతి.
ఆనవాయితీ.
ఒక్కొక్కసారి పౌర్ణమికి ముందర శుక్రవారం ఏదో సందర్భంగా కుదరదు. ఆడవాళ్ళు కదా చేసుకోవాలి, వీళ్ళకేవో అడ్డాలు వస్తాయి, లేకపోతే ఉద్యోగంలో ఏదో ఇబ్బందులు వస్తాయి, ఏదన్నా కుదరనప్పుడు పౌర్ణమికి తర్వాత వారాల్లో కూడా చేసుకోవచ్చు.
అవును.
నాకు తెలిసిన ఒక కజిను ఎప్పుడు అందరూ చేసుకునే వారం కంటే ఒక వారం ముందర చేస్తుంది.
ఎందుకని?
ఎందుకని అని అడిగితే కారణం ఒకటే, అందరూ వస్తారు, వాళ్ళ ఇంట్లో పూజ ఉంటే మా ఇంటి పూజకి రారు. నాకు ఎంతమంది ముత్తైదువులు వస్తే నా దగ్గర తాంబూలం తీసుకుంటే నాకు అంత ఇష్టం కనుక ఒక వారం ముందర నేను చేస్తాను, ఆ వారం మళ్ళీ చేసుకుంటా వేరే.
<chuckles> ఓకే. ఓకే.
అప్పుడేదో పక్కనున్న ఇద్దరు ముగ్గురు వచ్చినా నాకు చాలు. ఈ రోజున మాత్రం చక్కగా అందరూ ఇంటి నిండా ముత్తైదువులు వచ్చేసి అక్కడ అమ్మవారికి పూజ చేసుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది, ఇష్టంగా ఉంటుంది కదా అనిపించింది.
ఇది కూడా వాస్తవమే కదా నిజంగా.
ఎందుకంటే అందరూ ఒకే రోజున కాన్సన్ట్రేట్ చేస్తే ఆ రోజు కబవు
అవును. తను కూడా ఆ రోజే అంటే వ్రతం చేసుకున్న హడావిడిలో ఉంటుంది కాబట్టి ఇంకొకరింటికి కూడా వెళ్ళాలన్నా కొంచెం కష్టం అవుతుంది.
వెళ్ళలేదు. అంతేకాదు వచ్చిన వాళ్ళని చూడటం అవన్నీ కూడా జరగవు.
రిసీవ్. అవును. అవును.
చక్కగా పొద్దున పూజ చేసేసుకుంటుంది, ఎంత సెట్టింగ్ లాగా అరేంజ్ చేసేసి పెడుతుంది, అష్టలక్ష్ముల్ని అన్నిటినీ పెట్టి చాలా వైభవంగా పూజ చేసుకుంటుంది.
ఓహో.
పూజ చేసుకుని వచ్చిన వాళ్ళందరినీ ముత్తైదువులందరికీ సాయంకాలం ఒక్కొక్కళ్ళని చక్కగా ఎలా అయితే మన ఇంటికి దేవతలు వస్తే ఎలా పిలుస్తారో అలా పిలిచి అందరినీ కూర్చోబెట్టి అందరికీ చక్కగా వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి వాళ్ళకి వాయినాలు ఇచ్చి పంపిస్తుంది. చాలా బాగుంది అనిపించింది నాకు.
బాబాబా! మంచిగా అవును.
కనుక మరీ ఇలా పౌర్ణమికే స్టిక్ ఆన్ కాకపోయినా కారణం ఏమిటో తెలిసినప్పుడు ఎప్పుడు కూడా భక్తి శ్రద్ధే కదా పూజకు ముఖ్యం.
అవును. ముఖ్యం. అంతే.
కనుక ఆవిడకి అది ఉంది, వచ్చినటువంటి ముత్తైదుల్ని కూడా నేను లక్ష్మీ సమానంగా ఆరాధించాలి అనేటటువంటి భావం ఉంది ఆవిడకి.
అదే గదా ముఖ్యం వరలక్ష్మి వ్రతంలో కావాల్సింది.
కావాల్సిందే అది కదా ఆ రకంగా.
హ్మ్.
కనుక ఈ రకంగా పౌర్ణమి నాడు ముందర చేసుకోమని చారుమతీదేవి చెప్పింది. పౌర్ణమి నాడు ముందర చేసుకోవచ్చు, కానీ అన్ని శుక్రవారాలు లక్ష్మీ ప్రదమే కదా చక్కగా.
హ్మ్. అవును. అవును.
కనుక ఏ శుక్రవారం నాడు చేసుకున్నా, శ్రావణ మాసం అనే కాదు, ప్రతి శుక్రవారం కూడా ఆడవాళ్ళు చాలా ముఖ్యమైన రోజుగా భావించి చేస్తూ ఉంటారు.
హ్మ్. భావిస్తారు. అవును.
శ్రావణం ఇంకొంచెం స్పెషల్.
హ్మ్.
శ్రావణం ఎందుకు స్పెషల్? పౌర్ణమి నాడు శ్రవణ నక్షత్రం చంద్రుడికి దగ్గరగా ఉండే మాసం కనుక దీన్ని శ్రావణ మాసం అంటాం.
అవును.
శ్రవణం వెంకటేశ్వర స్వామి నక్షత్రం, తన భర్తకి సంబంధించిన మాసం కనుక అమ్మవారికి ఇది ఇష్టంట. అందుకని ఈ నెలను చాలా ఇష్టమైన మాసంగా ఆవిడ పరిగణిస్తుంది అనమాట.
హుహుహు.
అందుకని లక్ష్మీ పూజలు అప్పుడు.
పరిగణిస్తుంది. ఓకే.
లక్ష్మీ పూజలే కదా, గౌరీ పూజలు కూడా జరుగుతాయి శ్రావణ మాసంలో.
అవును.
ఇవి మనం చేసుకోలేకపోతే ఎట్లా అంటే ఇంకొక వారం చేసుకునేటటువంటి అవకాశం తప్పనిసరిగా ఎలాగో నెలలో కనీసం 4 శుక్రవారాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఈ రెండో శుక్రవారం సాధారణంగా వస్తుంది, ఈసారి మూడో శుక్రవారం వచ్చింది.
మూడో శుక్రవారం వచ్చింది.
ఆ తర్వాత కూడా ఇంకో 2 శుక్రవారాలు ఉంటాయి.
హ్మ్.
పౌర్ణమి అంటే మిడ్ పాయింట్ కదా, కనుక ముందర ఎంత ఉంటాయో తర్వాత అన్ని ఉంటాయి.
అవును. ఉంటుంది.
కనుక ఆ తర్వాత శుక్రవారాల్లో ఇక్కడ కుదరకపోయిన వాళ్ళు చేసుకుంటే ఎటువంటి దోషము లేదు.
కుదరకపోతేనే. కానీ అమ్మ ఈ మధ్య కాలంలో కొంతమంది చెప్తున్నారు గదా! అంటే చారుమతికి కలలో కనిపించి చెప్పింది పౌర్ణమికి ముందరొచ్చే శుక్రవారమే కాబట్టి, మరి తర్వాత చేసింది లెక్కలోకే రాదు అని కొంతమంది చెప్తున్నారు.
అవును, అది ప్రధానం.
దాన్నెలా తీసుకోవచ్చంటారు?
ఎప్పుడూ కూడా ఏ పూజ ఎవరికి ఎప్పుడు చేసినా ఏది వృధా కాదు.
హ్మ్.
ఎప్పుడు భక్తి శ్రద్ధ ఉన్నప్పుడు, ఆ దేవత మీద గురి ఉన్నప్పుడు, ఆ దేవత మీద నమ్మకం విశ్వాసం అంటామే, ఈ దేవత నేను చేసిన పూజ తీసుకుంటోంది అన్నప్పుడు.
ఆ! హ్మ్. అవునవును.
పురాణాల్లో చిన్న కథ చెప్తారు. ఒక తండ్రి బయటికి వెళ్తూ పిల్లకి ఒక చిన్న పాలగిన్నె ఇచ్చి దేవుడికి నైవేద్యం పెట్టిరా, ఇవాళ నాకు కుదరటం లేదన్నట్ట.
హ్మ్. ఆ!
అంటే ఈ చిన్న పిల్ల పాలకుండ పుచ్చుకుని ఆలయంలోకి వెళ్ళి గర్భాలయంలో అక్కడ పెట్టి తాగమంది.
హ్మ్.
విగ్రహం రావట్లా, తాగట్లా.
హ్మ్.
రోజు మా నాన్న ఇస్తే తాగుతున్నావు, నేను ఇస్తే తాగు, ఇప్పుడు మా నాన్న వచ్చి నన్ను కొడతాడు, నువ్వు దేవతకు పాలు పెట్టలేదంటాడు, నువ్వు వచ్చి తాగుతావా లేదా అని కూర్చుందిట.
హ్మ్. తాగకపోతే.
అప్పుడు అమ్మవారు వచ్చి ఆ పాలు తాగింది.
హ్మ్. అబ్బబ్బబ్బా!
ఖాళీ కుండ ఇంటికి తీసుకెళ్తే తండ్రి అనుమానించాడు, ఏం చేసావు, పారబోసావా అని. పడేసావా, నువ్వు తాగావా?
తాగావా?
లేదు, నువ్వు చెప్పావు కదా అమ్మవారికి తాగించమని, ఆవిడొచ్చింది తాగింది అందిట పిల్ల.
హ్మ్. కానీ వీళ్ళెందుకు నమ్ముతారు?
నమ్మరు కదా. అప్పుడు మళ్ళీ గుడికి వెళ్తే అప్పుడు అమ్మవారు సాక్ష్యం చెప్పింది, నేనే తాగాను. ఆ పసిపాప ఆర్తి చూసి ఎలా అయినా ఇది నా చేత తాగించాలన్నటువంటి ఆ పిల్ల మనసు స్వచ్ఛత, ప్యూరిటీ, అదే కదా గాడ్.
హ్మ్. ఆ కల్మషం లేని మనస్తత్వం. హ్మ్. అంతే. అంతే.
కనుక అది చూసి నేను తాగానని చెప్పింది.
ఆ!
ఇలాంటివి ఎన్నున్నాయో మన పురాణాల్లో.
అమ్మ ఇప్పుడు ఇది చెప్పిన తర్వాత నాకొకటి అనిపించింది. అంటే ఇలాంటివన్నీ మనని ఆ పూజ పైన మనసు మళ్లించడం కోసం చెప్పుకునే ఉదాహరణలైనా ఇవన్నీ నిజంగా జరిగి ఉంటాయా?
పురాణం అంటే ఏంటి? పురాణ ఒకప్పుడు జరిగింది.
ఒకప్పుడు
మన మామూలుగా పురాణ అంటే అర్థం ఏంటి?
అంతే, పాతది, ఇంతకు ముందరది.
ఒకప్పుడు జరిగింది కనుక అది కల్పితం ఎలా అయింది?
అంటే వాస్తవమే.
వాస్తవమే. పురాణ అన్నాం కదా, ఆ మాటకు అర్థం అదే కదా.
అవును, అంతే.
ఒకప్పుడు జరిగింది, జరిగిందని ఇప్పుడు చెప్పుకుంటున్నాం. నిన్న జరిగింది ఇప్పటికి పురాణ, మొన్న జరిగింది ఇప్పటికి పురాణ, అప్పుడెప్పుడో జరిగింది కూడా ఇప్పుడు మనకి పురాణ.
అంతే కదా, అంతే అంతే.
పురాణాలు వాస్తవం కాదంటాం ఎట్లా? పుక్కిటి పురాణాలు అనే మాట అంటారు.
అవును.
పుక్కిటి పురాణాలు అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆ రోజుల్లో అసలు మనకి స్క్రిప్ట్ కూడా లేదు. అక్షరం అనే ఈ డిజైన్లో ఈ అక్షరం రాస్తే ఇది ఇది అనే మాట కూడా లేదు మనకి. చెప్పటం సౌండ్ మాత్రమే ఉంది. అలాంటప్పుడు మరి వాళ్ళు అలా నోటితో విని విని గుర్తుపెట్టుకుని అవన్నీ వాళ్ళు పఠించి, అందుకే పఠనం అన్నారు. పురాణ పఠనం, పురాణ శ్రవణం.
శ్రవణం. అవునవును,
వాళ్ళు పఠిస్తుంటే మనం వింటాం కనుక అదే మనకు ఉన్నాయి.
వింటాం.
ఆ నెమ్మదిగా స్క్రిప్ట్ వచ్చాక, అక్షరాలు వచ్చాక, ఇంకా ఏదో ముందర తాటాకుల మీద రాయటం, ఆ తర్వాత అది కూడా అయిపోయాక ఇప్పుడు పేపర్లు వచ్చాక ప్రింట్లు చేయటం, ఇవన్నీ వచ్చాయి. ఇలా జరిగింది కనుక అవన్నీ కూడా జరగలేదు అంటానికి ఆ మాటలోనే అర్థం లేదు కదా.
ఓకే.
ఇతిహాసం అంటే ఇలా జరిగింది అని అర్థం.
ఓకే.
ఇంగ్లీష్ పదాలు కొన్నిటికి దొరకవు మనకి. అలాంటి సంస్కృత పదాలకి సరైన ట్రాన్స్లేషన్ చేయక ఒకటంటే ఒకటి అనుకుని వచ్చిన ప్రమాదాలు ఇవన్నీ.
అర్థాలు. ఓకే. ఓకే.
అంతకంటే ఏమీ లేదు.
అమ్మ, ఇప్పుడు వరలక్ష్మి వ్రతము అనగానే ఇందాక ఆవిడ చెప్పినట్టు అమ్మవారి రూపంలో వాళ్ళంతా వస్తున్నారు ముత్తైదులు అన్నట్టుగా ఖచ్చితంగా ఈ ముత్తైదులకు వాయినాలు ఇవ్వటము, ఇంకొకటి ఆ 9 కట్టి తోరం ఒకటి అది కట్టుకోవటము, ఇది ఖచ్చితంగా ముఖ్యం అంటూ ఉంటారు. వీటితో పాటు 9 సంఖ్య ప్రధానము వరలక్ష్మి వ్రతానికి, నైవేద్యాలు కూడా 9 అంటారు. ఇది వాస్తవమే అంటారా?
కొన్నేమో ఆ అమ్మవారు నాకు నిన్ను పెట్టమని ఎప్పుడూ చెప్పలా. అమ్మవారు ఎప్పుడూ కూడా మనం ఏం తింటామో అదే పెట్టమని చెప్పింది. ఏ దేవత అయినా సరే మనం ఏం తింటామో అదే. అందుకే తిన్నడు మద్యం మాంసం ఇస్తే తీసుకున్నాడా?
అవును. <chuckles>
దేవతలు ఎప్పుడూ కూడా మీరేం తింటారో అది నాకు పెట్టండి. ఎందుకంటే అది వ్యర్థం కాకూడదు. దేవుడికి ఊరికే చూపించామంతేగా, మళ్ళీ తినేది మనమేగా.
అవును.
అక్కడ చూపు ఇక్కడే మేపు.
<chuckles> అంతే.
కనుక ఈ ఉన్న ఏదైతే పెడుతున్నామో అవన్నీ మనం పూర్తి చేయగలమా లేదా?
<chuckles>
ఊరికే ఆర్భాటానికి నిన్ను వండుకుని పారేసే కంటే నలుగురికి పెడితే తప్పులేదు.
అవును,
ఓపిక యథాశక్తి అనే మాట వాడుతున్నామా ప్రతి పూజలో?
వాడుతున్నాం. అవును,
శక్తి అంటే అది జేబుకి శరీరానికి కూడా, రెండిటికి.
అంతే. <laughs> శరీరాన్ని కూడా చూసుకోవాలి.
మరి శరీరం కూడా శక్తి లేకపోతే నేను 90 రకాల వంటలు వండాలంటే నేను వండగలనా అని ప్రతి వాళ్ళు ప్రశ్నించుకోవాలి.
<chuckles> చూసుకోవాలి.
వండలేము, బజార్ నుంచి తెస్తాము, దానికి ఏ పాల చుక్కో ఇలా చేసి ప్రోక్షణ చేసి ఎక్కడి నుంచో వచ్చింది కదా, ఎన్ని చేతుల నుంచో.
ప్రోక్షణ చేసి. అవును.
కరోనాలో కూడా మనం అన్నీ మేము ఆ మెషిన్లలో పెట్టి తీసుకోవాలా?
<chuckles> అవును. అవును.
అలాగే కాస్త పాల చుక్క చేస్తే శుద్ధి అని. పాలు ఎందుకంటే అమ్మవారి పాల సముద్రం నుంచి వచ్చింది కనుక అమ్మ ఇది నీ జాతిదే అని చెప్పటం అనమాట.
వచ్చింది.
అక్కడ పెట్టడం, అది చేసి శుద్ధి చేసుకుని గంగాజలమో పాలో చల్లి నైవేద్యం పెట్టుకోండి.
అంతే.
అలా కూడా లేదు, పళ్ళు పెట్టండి, డ్రై ఫ్రూట్స్ పెట్టండి, చేతనైనవి.
అంతే.
అంతేగాని శక్తి లేకుండా వండి 9 రకాల డ్రై ఫ్రూట్స్ పెట్టండి, 9 రకాల పళ్ళు తెచ్చి పెట్టండి, రోజుకో పండు తర్వాత వ్యర్థం చేయకుండా తినండి.
ఓకే. తినొచ్చు.
అంతేగాని ఎక్కువగా వండి వ్యర్థం చేసుకోవటం తప్పు.
హ్మ్.
అది అందరూ గమనించాలి.
ప్రసాదాలు కాబట్టి అందులో మామూలుగా ఆహారం వృధా చేయడమే తప్పు.
ప్రసాదం ఇంకా తప్పు.
ప్రసాదం. ఆ!
సాదం అంటే ఆహారం, ప్రసాదం అంటే దానికంటే ఎంతో ప్రముఖమైనది, ఉత్తిష్టమైనది, ఉత్కృష్టమైనది, గొప్పది.
హుహుహుహు. ఓకే.
కనుక అది ప్రసాదం ఎప్పుడైంది? అమ్మవారికి నివేదించి తెచ్చాం కనుక అటువంటిది వృధా కారాదు.
అవును. హ్మ్.
కనుక 9 తోరాలు, 9 ముళ్ళు ఇలాంటివన్నీ 9 అమ్మవారి సంఖ్య నవావరణంలో ఉంటుంది కదా ఆవిడ.
హ్మ్. అవును. అవును.
కనుక ఆ 9కి సూచనగా ఇవన్నీ చేస్తున్నాం.
హుహు.
అంతేగాని ఇలాగే చెయ్యాలి అనే నియమాలు వ్రతకథలో ఎక్కడా లేవు.
హ్మ్.
ఎలా వచ్చాయో ఆచారంలో వచ్చాయి.
అవును.
ఆచారం అంటే ఏంటి? మనం ఆచరిస్తున్నది. ఆచారంలో వచ్చేసి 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 మనకు అలవాటు అయిపోయి బలవంతంగా వాటిని మనం చేస్తున్నాం అంతే. చేయకపోతే ఏమో అనే భయం కొద్దీ.
ఏమవుతుంది అని. అవును.
భయం కంటే శ్రద్ధ, భక్తి, ఆ అమ్మవారి మీద మమత, ప్రేమ ఉంటే భయం అనే దానికి అసలు చోటే లేదు.
అంతే.
నేనేమిచ్చినా అమ్మవారు తింటుంది అనేటప్పుడు ఎప్పుడు మనం శ్రద్ధగా భక్తిగా పెడితే తల్లి వచ్చి పిల్లలకి పెడుతుంది.
తీసుకుంటుంది. హ్మ్.
అమ్మ నాకు ఎప్పుడు మంచిదే పెడుతుంది అన్న కళ్ళు మూసుకొని తింటారు పిల్లలు.
అవును.
అటువంటి భావం ఉండాలి.
హ్మ్. మరిప్పుడు ఈ వాయనాల విషయమమ్మా? ఇప్పుడు వాయనాల్లో గూడా రకరకాల వస్తువులు ఇస్తున్నారు. అసలైన
ఇవన్నీ కొత్తగా వచ్చాయి. కొత్తగా అది వచ్చి అసలు ఏదైనా కొన్ని ఒక్కొక్కసారి కొన్ని చెట్లు భలే పెరిగిపోతాయి వీడల్లే, అలా పెరిగిపోయింది ఇది.
హ్మ్.
అంతేగాని వాయినంలో ఇవ్వాల్సింది తాంబూలం. ఆకు ఒక్క తినేస్తారు, పండు తినేస్తారు, ఏది పెట్టారు, బొట్టు పసుపు కుంకుమ గంధం అక్కడే పెట్టేశారు, అయిపోయింది.
అవును. ఆ!
అవునా? ఈ రొటేషన్ మార్గాలు లేవప్పుడు.
హ్మ్. ఆ!
ఆ బ్లౌజ్ పీస్ ఇప్పుడు పెడుతున్నారు అంటే వస్త్రదానం కూడా అమ్మవారికి ఆభరణాలతో పాటు వస్త్రం కూడా ఇస్తామని చెప్తున్నాం కదా మన షోడశోపచారాలలో.
<chuckles> అవును. ఆ! అవును.
కనుక వస్త్రం ఇవ్వటం, వస్త్రం మన శక్తిని బట్టి అంతే.
హ్మ్.
అంతేగాని వస్త్ర యుగ్మం ఎప్పుడు కూడా ఒకటి కాదు, యుగ్మం 2.
హ్మ్. ఓకే.
పూజలోనే వస్త్రయుగ్మం సమర్పయామి అని అంటున్నాం కనుక 2 తప్పనిసరిగా ఇస్తే శక్తి లేదు.
ఆహా! 2. శక్తి లేదు.
ఎప్పుడు యథాశక్తి అనే మాట ఒకటి ఎప్పుడు మనకి ప్రొటెక్షన్ లాగా ఉంటుందన్నమాట, కవచంలాగా.
అవునవును. ఉంటుంది. ఆ! అవును.
కనుక మన శక్తిని బట్టి కనీసం పండు తాంబూలం ఇస్తే చాలు.
హుహుహు.
ఇంటికి వచ్చిన వారికి బొట్టు పెట్టి పండు తాంబూలం ఇస్తే మిగిలినవన్నీ మన శక్తి.
అంతే.
మీరు దాన్ని చక్కగా ప్లాస్టిక్ పెట్టెలో పెట్టివ్వండి, స్టీల్ పెట్టెలో పెట్టివ్వండి, బంగారం పెట్టెలో పెట్టివ్వండి, మన శక్తి, మన స్తోమత, చేసేవాళ్ళ స్తోమత.
స్తోమతను బట్టి. ఇప్పుడు ఈ సంఖ్య ఏమైనా చూసుకోవాలమ్మా? ముగ్గురు, ఐదుగురు ఇట్లా ఇచ్చేది.
సాధారణంగా బేసి సంఖ్యలో ఇవ్వటం ఒక పద్ధతి, ముగ్గురికి లేకపోతే 5 మందికి అలా.
హ్మ్.
లేకపోతే నేనేం చేస్తాను, ఆ సమయానికి ఎవరు రాకపోతే అమ్మవారే నాకు ముత్తైదువు, ఆ ఇచ్చేదేదో ఆవిడకే ఇచ్చేసి దండం పెట్టేస్తాను.
హ్మ్.
తర్వాత ఎవరన్నా వస్తే వాళ్ళకి ఇస్తాను, ఎలాగిస్తాం కదా అలా మొత్తం ఇదంతా తీసుకుపోయి ఆవిడకే ఇచ్చేస్తాను.
ఎలాగో మొదటిది అమ్మవారికే ఇస్తాం కదా! హ్మ్.
నేనేం చేసినా తీసుకెళ్ళి అది అమ్మవారికే ఇచ్చేశాక చక్కగా తర్వాత ఎవరు వస్తే వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఇస్తా.
అంతే. అవును. ఇది బెటర్ కదా! అంటే అవును.
అప్పుడు దోషాలు ఏమున్నాయి? భయం ఎక్కడుంది? ఇంకా అన్నీ ఆవిడ తీసేసుకుందిగా.
అవును. వాళ్ళ రూపంలో వచ్చేది నువ్వే అని భావిస్తున్నాం కదా!
అంతే కదా.
ఇంకా ఎలా అయితే ఉంది.
అసలు ఇంట్లో ఉన్న ఇచ్చేది ఎవరు వాయినం? నేను మహాలక్ష్మిని అని చెప్తాం.
మహాలక్ష్మి.
పుచ్చుకునేది ఎవరు వాయినం? నేను మహాలక్ష్మిని.
మహాలక్ష్మినే.
ఈ గృహలక్ష్మి మా వరలక్ష్మికి ఇస్తోంది.
ఆ! <laughs> అంతే.
ఇద్దరు లక్ష్ములే ఇక్కడ.
అవును.
కనుక వచ్చే వాళ్ళందరూ కూడా లక్ష్ములే.
ఆ!
ఆ విధంగా భావించి తీసుకుంటాం అనమాట.
ఓకే. ఓకే.
ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ.
తీసుకోవటం గాని.
అప్పుడు ఏ దోషాలు లేవు.
హ్మ్.
భయపడితేనే ఏమన్నా అంటుకుంటుందేమో కానీ భయపడినంతసేపు చక్కగా గురువుగారు పిలిచారని పద్మపాదుడు నడిచేసి వెళ్ళిపోయాడు నీళ్ల మీద.
హ్మ్. హ్మ్.
గురువుగారు అవతల ఒడ్డు నుంచి పిలిచాడు, ఈయన నడిచేసి వెళ్ళిపోయాడు, భయం లేదు నీళ్ళలో పడిపోతానేమోనని.
హ్మ్.
వెంటనే గురువుగారు పాదం పెట్టిన చోటల్లా పద్మాన్ని సృష్టించాడు. ఆ పద్మాల మీద నడిచి వచ్చేసాడు.
హ్మ్.
ఆయన పేరు పద్మపాదుడు.
హుహుహుహు. ఓకే.
ఇవన్నీ నమ్మకం ఉండాలి అవతల వాళ్ళ మీద, అంతే.
అవును. అంతే. అంతే.
ఆ నమ్మకం ఉన్నంతసేపు భయం అనే మాటకి ఎక్కడ ఆస్కారం లేదు.
హ్మ్.
ఏ పూజ అయినా సరే, ఏ వ్రతమైనా సరే, ఇక్కడ ప్రత్యేకంగా శ్రావణ మాసంలో అమ్మవారు కలలో కనిపించి ఆవిడకి చెప్పింది, ఆవిడకి చక్కగా సకల శుభాలు చేకూరాయి కనుక చేసుకుంటున్నాం.
అవును. అవును. ఇప్పుడు ఈ విధానం అనేది ఎవరైనా ఆచరించొచ్చా అమ్మా? అంటే ముందర తరం వాళ్ళు ఆచరించినా, ఆచరించక అంటే అమ్మవారు కల్లో వచ్చి చెప్పిందే తప్ప.
ఎస్, కులాచారం అని ఒకటి ఉంటుంది.
ఆ!
కులాచారం కూడా చాలా వరకు మనకి శ్రేయస్కరం.
ఓకే.
ఎందుకంటే ఆ ఇంట్లో ఎప్పుడో ఎవరికో ఏదన్నా జరిగి ఉంటే ఆ వంశంలో వాళ్ళు అది చెయ్యరు కనుక అటువంటి కులాచారంలో మరి మీ ఇంట్లో ఆచారం ఉంటేనే చేయాలి, లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్.
ఏ ఇంట్లో స్త్రీ కదా చేసేది, స్త్రీకి రెండిళ్ళు, పుట్టిల్లు అత్తిల్లు రెండు ఉన్నాయి.
ఆ! మెట్టిల్లు. హ్మ్.
ఎవరింట్లో అయితే మనం అత్తగారింట్లో ఉంటున్నప్పుడు అత్తగారిదే ఆచారం.
హ్మ్.
ఎందుకని వివాహ సమయంలో సప్తపదిలో వీళ్ళ గోత్రం మారి ఇంకో గోత్రంలోకి వస్తారు.
హ్మ్.
ఆ కార్యక్రమం సప్తపది తప్పనిసరిగా హిందూ మ్యారేజ్ దాంట్లో అది జరిగి తీరాలి. ఆ తంతు ఒకటి జరిగితేనే పెళ్లి పూర్తయినట్టు.
అవును.
ఆ సందర్భంగా గోత్రం మారుతుంది.
హ్మ్.
గోత్రం మారాక కొత్త ట్యూటలేజ్లోకి వచ్చేసాం కదా, కొత్త ఋషి మార్గంలోకి.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏం చెప్తే అది చేయాలి మరి, అందుకని
ఓకే. అంటే ఈ సిద్ధాంతాన్ని మనం పాటించాలి.
పాటించాలి.
కానీ కొంతమంది ఇలా కూడా చెప్తుంటారు కదమ్మా! అంటే అమ్మవారిని ఆరాధించటానికి మనకు ఈ కులాలు, లేకపోతే ఈ వ్యవస్థలు, ఆచారాలన్నీ ఎందుకు? ఎవరికైనా అమ్మవారు అమ్మవారే కదా అని.
అమ్మవారు అమ్మవారే. కానీ ఇక్కడ దీక్ష కంకణం కట్టుకుని తోరం కట్టుకుని చేసుకుంటున్నాం. అలాంటి దీక్ష లేకుండా మామూలు పూజ ఎవరు చేసుకున్నా తప్పులేదు, ఎప్పుడు చేసుకున్నా తప్పులేదు.
హ్మ్. ఓహ్! ఈ తోరం 9 ముళ్ళ తోరం కట్టుకోకుండా.
కట్టుకుని కలశం పెట్టుకుని ఇవన్నీ ఈ ప్రొసీజర్ ఉంది కదా, ఈ ప్రొసీజర్ వాళ్ళకి వంశంలో లేదు కనుక అవి లేకుండా చక్కగా పటం పెట్టుకోండి, ఎన్ని స్తోత్రాలైనా చదువుకుని పూజ చేయండి, ఎన్ని నైవేద్యాలైనా పెట్టండి, ఎంతమంది ముత్తైదులైనా పిలిచి వాయినం ఇవ్వండి, తప్పే ఉంది దాంట్లో, తప్పులేదు.
ఓకే. అవునవును. హ్మ్. అవును. ఓకే. అంటే ఖచ్చితంగా ఈ విధానం ఆచరించాలి అని పర్టిక్యులర్‌గా ఆచరించేటట్టయితే ఇవన్నీ చూసుకోవాలి. లేదంటే అవసరం లేదు.
చూసుకోవాలి. అది మనకు ఇంట్లో పద్ధతి ఉంది అంటే ఇవన్నీ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈ ఇంట్లో ఈ పద్ధతి లేదు, మనల్ని చెయ్యొద్దన్నారు పెద్దవాళ్ళు.
అవును. అవును.
చెయ్యొద్దన్నప్పుడు చేయకుండా పటం పెట్టుకోండి. పటంలో లక్ష్మీదేవి లేదా?
అంతే గదా! <laughs>
పటం పెట్టండి, ఆ పటానికే సమస్త సేవలు చేయండి.
అవును. అవును.
అప్పుడు ఇక కలశాలు తోరాలు ఇలాంటివి ఉండవు,
అంతే. మిగతాదంతా ఇంకా
అంతే.
అంతే.
అప్పుడు చేయలేకపోయామన్న బాధ కూడా ఉండదు.
ఎందుకు చక్కగా అమ్మవారిని ఆరాధించాం కదా.
అవును అవును.
చాలా మంది మా పండగలు మీ పండగలు అని మాట్లాడుకునేటప్పుడు, ఏ మీ పండగ రోజున మేము మాత్రం ఎందుకు వండుకోకూడదు, మేము వండుకుంటాం, మేము తింటాం అంటారు. ఎందుకు కాదు?
అంతే కదా, అవునవును.
ఏదైనా మనకే అని చెప్పుకున్నాం కదా. కనుక ఇది పద్ధతి.
ఓకే, సంతోషం అమ్మ, చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.